ఈరోజు ఒక లాంగ్ జర్నీ చేయబోతున్నా. అది ఎక్కడికనేది లాస్ట్లో చెప్తా. బయటికి వెళ్ళేసి హెయిర్ లైట్గా ట్రిమ్ చేసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయినా. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు బర్త్డే ఉంది. సో మ్యూజిక్ మేమే ప్లే చేయాలని చెప్పాడు. సో చర్చ్లో ఉన్న మానిటర్స్, కీబోర్డ్స్, కేబుల్స్ అన్నీ తీసుకొని వెళ్ళి ప్రోగ్రామ్ సెటప్ చేసుకొని ప్రోగ్రామ్ చేసేసాం. ప్రోగ్రామ్ చేసిన తర్వాత అక్కడ ఉన్న ఫుడ్ తినేసి
నా జర్నీ కోసం నాకు కావాల్సిన క్లోత్స్, నా మైక్ ఎక్విప్మెంట్స్ అనేవి నా బ్యాగ్లో ప్యాక్ చేసుకొని ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినాను. నేను మా పాస్టర్ అంకుల్ దగ్గరికి వెళ్ళి మా టీంతో పాటు అందరం కలిసి ఒక చిన్న ప్రేయర్ చేసుకొని స్టార్ట్ అయిపోయాం. ఇంతకీ మేము వెళ్తున్న ప్లేస్ ఎక్కడికంటే బెల్లంపల్లి. బెల్లంపల్లిలో రేపు జరగబోయే fifty days fasting prayers closing సెరమనీకి మేమందరం కలిసి వెళ్తున్నాం. సో ఇంకా ఎవరైతే అక్కడికి వస్తున్నారో కామెంట్ చేయండి. ఫుల్ వ్లాగ్ కోసం రేపటి వరకు వెయిట్ చేయండి. Thank you. Praise Lord.